హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి నూగుల ముద్దలండి. హెల్దీ హెల్దీ నూగుల ముద్దలు. మరి నూగుల ముద్దలు నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను నూగులతోని నూగుల ముద్దలు తయారు చేస్తున్నానండి. నూగుల ముద్దలు చేస్తున్నాను. ఒంటికి చాలా మంచిది కదా నూగుల ముద్దలు. మరి నూగుల ముద్దలకి కావాల్సినటువంటి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. మూడే మూడు ఐటమ్స్ అండి. నూగులు అండి, ఒక నేను ఒక అర్ధ కేజీ నూగులు తీసుకున్నాను, ఒక ముక్కాలు కేజీ బెల్లం తీసుకున్నాను, ఒక ఒక ఐదారు యాలకులు, ఒక ఒక కొబ్బరి గిన్నె అండి. మరి ఈ నూగుల ముద్దలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవేనండి. ప్రాసెస్లోకైతే వెళ్దాము. నేనైతే ఇది దంచి పెడతాను బెల్లము. ఏమన్నా దీనిలో ఏమన్నా ఉన్న పీసులు గీసులు ఏమన్నా ఉన్నా తీస్తానండి. ఈ యాలకులు కూడా దంచి పెడతాను, కొబ్బరి తరిగి పెడతాను. మరి ప్రాసెస్లోకైతే వెళ్దాము. ఈ విధంగా అయితే దంచానండి. పీసులు గీసులు అయితే ఏం లేవు, మంచిగా ఉంది బెల్లము, బాగుంది. ఏం పీసులు గీసులు రాళ్ళు గీలు అయితే ఏం లేవండి. ఇట్లా పొడి పొడిగా అయితే దంచి పెట్టాను. మరి ఇప్పుడు మిక్సీ గిన్నెలు అయితే వేస్తున్నానండి. నేను ముందు నూగులు పడతాను. నూగులు పడతానండి, మిక్సీకి పడుతున్నానండి. నేను పట్టించుకు రావడం లేదు. నూగులు అయితే నేను మిక్సీకి పడుతున్నాను. అంత ముద్దలు అనేది మిక్సీకి పట్టి చేస్తున్నానండి. ఎందుకంటే ఇవి కొద్దిగానే ఉన్నాయి కదా, నేనైతే మిక్సీ పడుతున్నాను. కానీ మిక్సీ పట్టినా కూడా ముద్ద చేసేటప్పుడు చాలా ఆయిల్ వస్తుందండి, బాగుంటుంది చాలా నిజంగా అండి. నేను ముద్దలు కట్టి కూడా చూపిస్తాను మీకు. అందరు దంచించుకుంటారు, గిర్నికి వేసుకుంటారు కదా, నేనైతే లేదండి, దీంట్లోనే మిక్సీకి వేస్తున్నాను. చూపిస్తాను నేను తర్వాత. ఈ విధంగా అయితే కొంచెం పొడి పట్టానండి నూగులు. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి వేస్తున్నానండి. కొద్దిగా కొబ్బరి వేసి మళ్ళీ పడతాను. ఈ విధంగా అయితే పట్టానండి. కొబ్బరి నూగులు పట్టి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం వేస్తాను. మనము తురుము పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం అయితే కొద్దిగా వేస్తున్నాను. ఇదేసి మరి ఒకసారి మిక్సీ పడతాను. యాలకలు వేస్తున్నాను, కొద్దిగా కొబ్బరి వేస్తున్నానండి. కొద్దిగా కొద్దిగా కొబ్బరి వేస్తున్నాను. పడతానండి మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ మిక్సీకి పట్టుకొస్తాను దీన్ని. ఈ విధంగా అయితే పట్టానండి.
చూసారా ఎంత మెత్తగా అయిందో? బాగా మెత్తగా కూడా పట్టకూడదు, అక్కడక్కడ కొద్దిగా కచ్చపచ్చగా దంచి అది తింటప్పుడు తగులుతుంటేనే బాగుంటుందండి. అందుకే కొద్దిగా నేను కచ్చపచ్చగా పట్టాను. అక్కడక్కడ నువ్వులు కనపడుతున్నాయి. మరి తీస్తానండి నేను, వేరే దాంట్లోకి తీస్తాను. ఒకసారి ఇట్లా అంతా ఒక అంతా ఒకసారి కలిపేసి ముద్దలు కట్టి పెడతానండి. ఇంకా అయిపోయింది, ముద్దలు కట్టి పెడతాను. ఈ విధంగా అంతా కలిసేట్లుగా కలిపేసుకొని ముద్దలు కట్టి పెడతాను. ఈ విధంగా అయితే పట్టానండి. చూసినారా ముద్దకి ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా అయితే పట్టాను. ఆయిల్ కూడా చూడండి చేతికి ఎట్లా అవుతుందో. బాగుంటుందండి మనం ఇట్లా చేసుకునే కుడక ఇట్లా పిండితే వస్తుందండి. చూడు ఆయిల్ ఆయిల్ చూడండి ఎంత ఆయిల్ వచ్చేసిందో. ఇది తీసి మళ్ళీ వేరే దాంట్లో వేసి మళ్ళీ పడతాను. చూసారండి ఆయిల్ ఎట్లా ఎట్లా వచ్చిందో. ఆయిల్ రాదనుకుంటారు కదా మిక్సీకి వేస్తే, అయినా కూడా మిక్సీకి వేసినా కూడా ఆయిల్ భలే వస్తుందండి. చూసినారా పట్టించి దంచినట్లు వచ్చిందండి ఆయిల్ కూడా. ముద్ద కూడా భలే నీట్గా ఉందండి. చూసినారా చాలా హెల్దీ కదా ఇవి నూగుల ముద్దలు అంటే. నాగలమాస వచ్చింది కాబట్టి చాలా ఫేమస్ అండి ఇవి. రోజు మొగుళ్ళు రోజు ఉదయంగానే ఒకటి తిన్నారనుకోండి బలం అండి, నిజంగా చాలా బలం అండి. లేడీస్కి కూడా చాలా మంచిది ఇవి. గాన తింటే అండి డేట్ కానోళ్ళు కూడా డేట్ అవుతారండి. బాగా నీట్గా బాగా హెల్దీగా ఉంటుందండి ఇది. నూగుల ముద్దలు అంటే చాలా హెల్దీ ఫుడ్ కదా నిజంగా అండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా నేను అన్నీ చేసి పెట్టాను కదా. చూడండి ఆయిల్ ఎట్లా కారిపోతుందో చూడండి ఎంత బాగా వచ్చినాయో. అయిపోయిందండి మన నూగుల ముద్దలు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.